హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బిడ్డ
ఇది మందిని కంటే పెట్టుకొని వెళ్ళాలి.
నువ్వు చేస్తావు నాకు ఎరికే.
నువ్వు చెప్పినట్టు చేసిన
అయినా నా కోడలు ఎట్లా చేసిందో, బండి గీర పొల్ల ఎట్లా చేసిందో చూడద్దా, పని ఎట్లా చేసుకున్నదో చూడద్దా?
ఏ చూసుకోవాలి.
అత్తమ్మ నాకు ఆకలి అవుతుంది, కొంచెం అంత అన్నం పెట్టవా అత్తమ్మ?
పెడతా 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 నీ పనితనం ఎట్లున్నదో చూసి అప్పుడు నీకు అన్నం నేను అండినారా.
మరి ఏం తింటావు నువ్వు?
అయ్యి
పొద్దుగాలనే లేచి ఇప్పుడే ఆకిలు ఊడిచి అలుకుదల్లే, బోళ్ళు తోమాలి, బట్టలు తుక్కోవాలి, అన్నం వండుకోవాలి, పన్నెండున్నరకు తినాలి.
చదువుతాం ఆగు, అందరి పేర్లు చదువుతాం.
ఇప్పుడేనారా అన్నం వండుకున్నాడు?
అత్తమ్మ కొంచెం అంత అన్నం పెట్టవా అత్తమ్మ?
ఆ ఊడుస్తుంది నా కోడలు. బాబా బాబా బాబా, ఒసి లంజముండా, ఒసి దొంగ ముండా, ఒసి పౌరూపుల ముండా, ఒసి బద్దుమాసి ముండా. ఈ ఆకంత ఎక్కడిది, ఉల్లారకపోయిన ఆకు ఎక్కడిది, పచ్చి ఆకు ఎక్కడిది, చెత్త అంత ఎక్కడిది, ఈ అంబారు పొట్లాలు ఎక్కడి, అంబారు బుక్కటోళ్ళు నోట్లన ఉచ్చా.
నీ ఏమన్నా మా జేబులోకి వెళ్ళి తీసుకొని మమ్మల్ని తిడతానా?
ఈ అంబారు బుక్కుడు నోరంతా గబ్బు వాసన, పీతి పీతి వాసన, వీని మొందారం దెబ్బ.
ఈ యొక్క దీన్ని దీన్ని చెన్నూరు తగ్గ దీన్ని మొత్తం తిరగాలి.
అంబారు బుక్కుడు నోరంతా పీతి పీతి వాసన, బాడుకావులు ఇంటి ముందడేస్తారు గబ్బు వాసన.
ఎంత ఎత్తావే మరి?
వీళ్ళ తాళ్ళు కోసి ఎన్నడు చెట్టు మీద వారేస్తారో,
ఏ చెట్టు మీద ఎందుకు నీ మెడలేసుకో.
వీళ్ళ తాళ్ళు కోసి వీళ్ళ మెడలకు ఎన్నడు ఉరితీస్తారో తెలియదు. కానీ ఆడిదాని అంగీతం గిదే నానే, ఆడిదాని అంగీతం గిదే.
నేను
ఆడిదాని అంగీతం అయితే గిట్ల చీపురు గట్ట పట్టి గిట్ల సింగులు పట్టుకొని గిట్ల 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 ఇగో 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 గిట్ల ఉడవదా గిట్ల
మరి ముందుగా ఎటు పోయిందా రేవు నీ పాడు చూడు పోయి పెట్టుకోతాను.
గిట్ల
అయ్యో
గిట్ల ఉడవరాదే, గిట్ల ఉడవరాదే.
అది పౌరుపుల దారి అంకితం.
నీ అవ్వ ఎవరి గండానగాని తోలిందే, నా గండానగన్నాను,
అది పౌరుపుల దారి కావచ్చు. ఆ?
నేను మంచిగానే కూర్చున్నా అత్తమ్మ.
నా గండానగన్నాను. నా ఒక్క పోరడికి పెళ్లి చేసుకుని ఆనాడు ఉడుసుడే, ఈనాడు ఉడుసుడే, ఏనాడైనా ఉడుసుడేనా? నా బిడ్డ, నా వజ్రమ్మ, నిన్ను చేసుకుంటే నా ఇల్లంతా లక్ష్యం ఉండే బిడ్డో. నా వజ్ర, నా బంగారం, నా మేనకోడలు అంటే అది నేను గిట్ల మంచం మీద కూర్చుంటే అత్తమ్మ అత్తమ్మ అని ఛాయల చిచ్చి తెల్లార వరకు ఏడేడు వాకిళ్ళు ఊడిసి సానుపు తల్లి బండికి రోల పని చేయపోరు.
లేవండి పోసు.
ఒక్క పోరడు నీ కాలు కగ్గినలుగా నీ ఏ గండాన ఏ గడియల నా ఇంటి అడుగు పెట్టేవే. నా ఒక్క పోరడు నా తాతనాడు దుల్లే, నా తండ్రి నాడు దుల్లే, నా ముత్తాత నాడు దుల్లే. నా కొడుకా నీ అవుట్ ఆఫ్ తండ్రికి నా ఏరుగుదురా.
నువ్వేడవకు, నీ కళ్ళ నీళ్ళు పోయి ఎక్కడో పడతాయి.
ఎటు పోతాయిరా అంపున్నది పోతే ఎటు పోతాయిరా,
మరి అంపున దిక్కు పోతాయో మీదికి వస్తాయో అవి.
ఎటు పోతాయిరా నీ పక్కిర్రొట్టడా సాడు, ఎటు పోతాయిరా దొంగ పాడుకావు, ఎటు పోతాయిరా నీళ్ళు?
చెప్పకుండా బాగా మంచిదే.
అత్తమ్మ నా కమలవంత అన్నం పెట్టవా అత్తమ్మ?
అన్నం లేదు సున్నం లేదు రామ రామ.
ఏ అన్నం లేదు సున్నం లేదే రామ రామ. నా కొడుకును చూసి ఓర్చలేక వచ్చిన సౌతి, నా కొడుకంత వరకు నీ పేడగట్టబోతున్నాడు సీతాల చేతిలే కాదు. ఏ కండలెక్కలు కొరకొర గుంజ కత్తదే. ఆడబడ్డ నా సౌతి, ఈడబడ్డ నా సౌతి, నా కోడలుండగా నువ్వు ఎక్కడికి వచ్చావు అని ఏ చీకటి మంది కాన లోపల మైనవాతిని అత్త ఉన్నదే అత్త సీతాను చీకటి బందికాన లోపలేసి ముక్కు కొల్యాలు పెట్టి రెండు కిలోల తాళం వేసింది సిక్కు తాళము. నేను తప్ప ఇది వరకు ఎర్రవద్దు తాళమని తాళం పెట్టింది. లంజనా సమితులు ఎండిపోయి ఎండిపోయి ఎర్రగప్పై సావాలే. నా కొడుకు అవుటాపు నుంచే లచ్చ వరకు నా అన్నగారి బిడ్డను నా వజ్రమని తెచ్చి దర్వాజుల మంగళారు తెచ్చి నా కొడుకుని ఎదుర్కొని ఇంట్లోకి వచ్చినాక నా కోడల్ని వేయకపోతే నేను సీతంలో జీవను కాదు అన్నదామైన వద్దని బందికాలలేసి ఏడుగురు దాసల్లో వెలిసింది సీతాల దేవి.
అమ్మా
దాసి ఎప్పుడత్తరే మీరు?
ఓ అవ్వ దొరసాని, అవ్వ దొరసాని వచ్చిన బాధ్యత.
ఎప్పుడత్తరే?
అయ్యో అయ్యో అయ్యో
ఓ నీ బాధ్యత ఈయనే ఉన్నావు.
ఎప్పుడత్తరే?
అమ్మ నీ జీతం పాడు కాదు,
ఎప్పుడత్తరే?
ఆ కజ్జలు పాడుగా, కజ్జలు ఎక్కడ?
నీ జీతం గగ్గి పెట్ట, నీ జీతం చేయబట్టి దెబ్బలు తినబట్టి.
ఆ కజ్జలు వారి
ఐదు వందల రూపాయలకు రెండు నూనె ప్యాకెట్లు వస్తలేవు. రోజు వెయ్యి రూపాయల పదిహేను వందల రూపాయలు ఇచ్చి కైకిలు పెట్టుకున్న మిమ్మల్ని లంజనా సంవత్సరాలు ఎప్పుడత్తరే?
బాబా
అవ్వ వచ్చిన బాధ్యను కొట్టకు కొట్టకు, నీ జీతం చాలా కూడా నీ జీతం చేయబట్టి దెబ్బలు తినబట్టి.
ఎప్పుడ ఎప్పుడత్తరే? ఆ ఇక్కడ నేను గట్టుకు మరిగినట్టు ఓ అను దాసి అన్నప్పుడే ఇక్కడ పుట్టాలి.
అవ్వ వచ్చినా వచ్చిన బాధ్యను
ఆ గట్ల ఎండ కట్టెడు తింటావు, నీ ముఖం పడవాడి పిట్టత్తలేవు.
ఎవరు నీ అవ్వ బుక్కెడు తిన్నోడు బురుగు మొద్దట, షార్ట్ తిన్నోడు చెక్క బేడు అన్నట్టు షా షార్ట్ తింటూ గట్టే ఉంటాడు.
నేను నేను ఇవో ఇటు బుక్కడా ఉంటాడు.
ఏ లేకపోతే బుక్కెడు తిన్నోడు గింతే, లేకపోతే మరి
ఈ నోట్లకేం పోదు నా అవ్వా, నా కొడుక నీ నోట్లకేమన్నా వస్తుందా బిడ్డ?
ఏం పోతుంది? ఏ ఏం పెడతారు? ఏమో మైకులలో ఊరంతా పోతుంది, మళ్ళీ ఎవరో వేయరని మళ్ళీ అందరు వస్తారు.
ఏ ఎవరు వేరు రారు.
మరి ఎందుకు పెడతారు ఊకే?
నా పోరడు వేయండి అన్న, నా పోరు నా పోరడు వేయండి అన్న నాకు బాధ.
ఏంది ఏంది అవ్వనికి అలా?
మా కోడలు మైనావతిని పట్టు పట్టుదాన్ని సిగడి బందికాలు వేసిన ఈగలు పడ్డ గంజి పోయిర్రి, దోమలు పడ్డ గంజి పోయిర్రి, గంజి వడబోయిర్రి. రెండు పెద్ద మంచిళ్ళు వడబోసే జాలీలు ఒక్కదాని మీద ఒక్కటి పెట్టుర్రి. గంజి వడబోయంగా రెండు జాలీలు పెట్టి వడబోయిర్రి. ఒక్క మెతుకు కూడా గంజిలో పోవద్దు.
మూడు రోజులది మురిగిపోయిన గంజి, పది రోజులది పాడైపోయిన గంజి పోయిర్రి. అది గంజి తాగలేక మింగలేక ఎండిపోయి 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 ఎర్రగప్పాయి అది సావాలే. అది చచ్చినాక మీరు అది చచ్చిందని నాకు మీరు చెప్పాలి. దాని దినాలు చేయాలి, దాన్ని కాట్టములుగా అలబెట్టాలి. నా కోడలు నా అన్నగాని బిడ్డ నా వజ్రమం తెచ్చి నా కొడుకు తయారుంచాలే. ఏదన్నా తేడా గిట్ల అయిందనుకో దాని దినాల కన్నా ముదుగాలు మీ దినాలైతే ఆగో తేడా గిట్ల అయిందనుకో
నీ కొడుకు ఎందుకు కానీ మళ్ళీ నీకే చేస్తా మంచిగుండవా?
చేసినా చేసుకుంటది.
చూడు రవలాల నాకు చేస్తున్నాడు చూడుర్రి, వీని దినాలు గాను. ఆ నాకు చేస్తావురా గాడిది,
ఏ నీకే చేస్తా పక్కా చెప్తుంది
నాకు చేస్తావురా నీ నీళ్ళ విత్తి నీళ్ళ లాగా నీ కులం తండ్రికి నా ఏరుగులు, నాకు చేస్తావురా నీ బుడ్డ వరకలు పెట్టినా
కాదా?
అరే
వచ్చా
ఈ యొక్క దీన్ని ఏం చేస్తావు మరిగా?
ఉంచుతారా బాడుకావు ఇంతమైన అయితే ఓ
నీ యొక్క దీన్ని అరికోద మిషన్కి వేస్తా అమ్మ నిన్ను.
నాకే ఉన్నది ముందట పట్టిస్తా బాడుకావులాల మిమ్మల్ని. నాకే ఉన్నది మొత్తం మింగిచ్చి మింగిచ్చి పిప్పి పిప్పి చేసి ఎలివేటర్లకి వెళ్ళి ఎరిగిస్తా మిమ్మల్ని.
నీ బిడ్డ నువ్వు వేస్తావే.
కాదు కానీ ఒక ఒక కోడళ్ళు కొట్టుకుంటారావా? అయ్యో నువ్వు చూడకు,
ఓ సంసారికి సో ఏందే ఏందే
నువ్వు చూడక వాడి బాధ్యత. కోడళ్ళు కొడతారా అంటానా? అయ్యో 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 అందయి నీకు.
ఓ నీ నెత్తి పాడుగాను, నీ నెత్తి కగ్గిదాలుగా, నీ నెత్తి మీద ఎంటికలు కాలిపో ఎంటికలు ఏమైనా నా సౌతి. ఏందే కోడలు కొట్టుకుంటారని సాలు చెప్తున్నావు.
అయ్యా
నీ సాలైతే గిట్లనే ఉండు నానే, నీ పోరను అవుటా పోతే గిట్లనే ఉండునే, నా పోరను అవుటా బిల్ల కొట్టింది నా సౌతి.
అది కాదా
ఏ తేడైందనుకో బతకవమ్మా. ఆ ఆ తేడైతే బతకవు.
సరే సరే అవ్వా.
నడు నడు.
సరేనమ్మా. ఆగో మైనావతి దేవిని చీకటి బందికల లోపల ఎప్పుడు ఉంచిండ్రో ఏనాడు ఏడుగురు దాశలు తల్లి ఏనాడు సీతాల దేవి చెప్పినట్టుగా ఈగల పడ్డ గంజి దోమల పడ్డ గంజి జాలి పెట్టి ఎడబోసిపోతున్నారు ఓ తల్లులాలా. నా చీకటి బంద్
చీకటి మాల్ల మైనవాది దేవే అమ్మా.
ఆహా
ఆ కన్న తల్లి మైనావతి దేవిని చీకటి మాల్ల ఎప్పుడు వేసిందో ఓ అత్త సీతాలదేవి, ఏము తప్పు చేసిన అత్తమ్మా, బుక్కడు అన్నం నాకు పెడతలేవు అనరాని మాటలు అన్నంటన్నవత్తా. ఓ పాపకారముండా, నువ్వు చచ్చిపోతే నా కొడుకు మరో పెళ్లి చేస్తానా అని అనరాని మాటలు అంటన్నవత్తా. ఓ నానా మైవంత మహారాజా, ఓ బిడ్డ మైనావతి దేవి, బంగారం అటువంటి భర్త నీకు దొరికిండు బిడ్డ, బంగారం అటువంటి సంసారముల పడుతున్నావు బిడ్డ, నీకు ఏ బాధ లేదా అని నువ్వు నాకు పెళ్లి చేసినవే నాయనా.
నీ అయ్యనొచ్చిన ఉత్తా నాకంటారా
బాపు నిన్ను పెళ్లి చేసుకుని నేను సుఖపడ్డనే.
అందరు నన్ను చూసే నేర్చుకోర్రి.
ఓ నానా మైమంత రాజా, ఆ కన్న తల్లి మైనావతి దేవి తల్లి సీకాటి మాలలోన ఓ దేవుడా,
శ్రీగాని మారలోన ఓ దేవుడా,
తల్లి సీకాటి మాలలోన ఓ దేవుడా,
శ్రీగాని మారలోన ఓ దేవుడా,
ఇక గుట్టోల కన్న తల్లి కన్న తల్లి
అయ్యో గుట్టోల కన్న తల్లి కన్న తల్లి,
అనురే
తల్లి గట్టోల ఒరిగినాదా ఒరిగినాదా,
అయ్యో గట్టోల వరిగినాదా వరిగినాదా,
నా నాద రావు ప్రాణనాదా ఓ నాదా,
నాద రావు నాదా ఓ నాదా,
నువ్వు ఎక్కడ ఉన్నవయ్యా ఓ నాదా, మనకు లగ్గ ఒకటైనాది ఓ నాదా, ఇక నాగవల్లి నడవలేదు ఓ నాదా,
అయ్యో ఎక్కడ ఉన్నవయ్యా ఓ నాదా, మనకు లగ్గ ఒక్కటాయినాదే ఓ నాదా, మనకు నాగవల్లి నడవలేదే ఓ నాదా,
ఇక నాగవల్లి కాక ముందు ఓ నాదా, నాగవల్లి కాక ముందు ఓ నాదా,
ఇక నాగవల్లి కాకముందు ఓ నాదా, ఇక నాగవల్లి కాకముందు ఓ నాదా,
నాదా మనకు లగ్గ ఒకటైంది నాగవల్లి కాలేదు, నాగవల్లి కాక ముందు ఓ బామామైనవతి దేవి అవుటాపు రాజ్యం అరబ్బుల దేశం మూడు వందల అరవై ఆవడ నాకు ఉద్యోగం వచ్చిందే బామాని ఉద్యోగానికి పోతన్నారని నీ తల్లి చేతుల పెట్టి ఓనాదా, నాదా నువ్వు వెళ్ళిపోయినావే ఓనాదా,
నీ తల్లి చేతుల్లో పెట్టి ఓ నాదా, వెళ్ళిపోయినావా ఓ నాదా,
ఇక నీ తల్లి సీతాల సీతాల నన్ను అనరాని మాటలయ్యా ఓ నానా, నన్ను మాటలు మనవంటే ఓ నానో, నన్ను చెయ్యెత్తి కొట్టవంటే ఓ నానా,
అయ్యో నీ తల్లి సీతాల ఓ నాదా, నన్ను అనరాని మాటలయ్యా ఓ నాదా, నన్ను మాటలు అనబట్టే ఓ నాదా, నన్ను చేయెత్తి కొట్టబట్టే ఓ నాదా,
నన్ను కాలెత్తి దండవంటే ఓ నానో,
నన్ను కాలెత్తి దండబట్టే ఓ నాదా,
నన్ను మనిషి నువ్వు ఉన్నవా నానా, మనకు లంక ఒకటయింది నాయ వెళ్ళి కాలేదు, ఇక కళ్ళకున్న వారాని ఓ నానా, నానా వారాని అరలేదే ఓ నానా,
కాళ్ళకున్న బాణాన్ని ఓ నాదా, బాణాన్ని ఆరలేదే ఓ నాదా,
నీ చేతికున్న కంకునావు ఓ నానా, నా చేతికి కట్టినాదా ఓ నానా, నాదా నువ్వు వెళ్ళిపోయినావు ఓ నానా, నా బాధ మీద మన్నువాడా ఓ నానా, ఇక నా యొక్క బాధలే ఓ నానా, నేను ఎవరితోనే చెప్పుకుంటూ ఓ నానా,
చేతుకున్న కంకణమే ఓ నాదా, నా చేతికన్నా కట్టినాదా ఓ నాదా, అయ్యో నువ్వు వెళ్ళిపోయినావా ఓ నాదా, నా బాధ మీద ఉన్నవాడా ఓ నాదా, అయ్యో నా యొక్క బాధలే ఓ నాదా, అయ్యో నీతోని చెప్పుకుంటూ ఓ నాదా,
నాయనా ఓ నానా మైమంత రాజా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, ఓ నాయనా, ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయా కన్న తండ్రి ఓ నాయనా, నువ్వెక్కడున్నవే ఓ నాయనా,
అయ్యా నువ్వెక్కడున్నావయ్యా ఓ నాయనా.
ఓ నానా మైమంత మహారాజా, బాపు నేను పుట్టినోలే అవ్వ మరణం అయిపోతే నానా, నా బిడ్డ అవ్వ లేని బిడ్డ, నా బిడ్డ మైనవాది, నా బిడ్డకు ఏ బాధ రావద్దు, ఏ కష్టం రావద్దని బాబు అరిచేతుల పంతోలే నువ్వు కొట్టకుంటా నానా, తిట్టకుంటా బాబు, నువ్వు తిట్టకుంటా నానా, సాదుకున్నావు బాబు, నువ్వు పెంచుకున్నావు నానా, ప్రేమతోటి పెళ్లి ఈ పెళ్లి చేసినావే, పెళ్లి మీద వన్ను నువ్వు పెళ్లి చేసుకొని ఓ నానా, నువ్వు పెళ్లి చేసుకొని ఏం సుఖపడ్డానా, పెళ్లి పాడువాడా, నా అత్త సీతాలదేవి అనరాని మాటలంటే బాపు, నన్ను చెయ్యెత్తి కొట్టబట్టే కాలెత్తి అన్నబట్టే అమ్మా, నన్ను గుళ్ళడివే గుల్లగన్నవే అమ్మా, నువ్వు కని భూమి మీద వేసి నువ్వు నా కష్టమేము చూసినవే అమ్మా, నా సుఖమేము చూసినవే.
కొట్టుకుంటా నానా, కొట్టుకుంటా బాబు, తిట్టుకుంటా నానా, సాదుకున్నావు బాబు, పెంచుకున్నావు నానా, ప్రేమతోటి పెళ్ళి పెళ్లి చేసినావే రామను పెళ్లి చేసుకొని
అందుకనే అంటారమ్మా, ఏ బిడ్డలకైనా గాని ఆపద వచ్చిన్నాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాబాది కత్తడాట. ఏ ఆడపిల్లగల్లకైనా గాని అన్నలున్నాదాలు ఆశ ఉన్నదాలు పెట్టకున్న పేరున్నా పేరున్నదా అని అంటారు. అవ్వా ఇప్పుడు నువ్వు నాకు ఉన్నట్టయితే అవ్వ నా కష్టమైనా నా సుఖమైనా నీతోటి అవ్వా నేను చెప్పుకుందు బాబాకి అవ్వా, నాకు లేక బాయే ఎడబోతివి అవ్వా.
నా కష్టమైనా నా సుఖమైనా నీతోటి అవ్వా, ఇక నేను చెప్పుకుందు ఇక నా బాకీ అవ్వా, ఇక నాకు లేక బాయే ఏడవోతివి అవ్వా.
అవ్వా ఇవల్లటి రోజుల్లా అవో కీర్తి వారిల్లల్లా కీర్తి నరసవ్వ మరణమైపోతే కీర్తి నరసవ్వ బిడ్డలు ఏడ్చినట్టు నన్నేడు అన్నవా. కీర్తి నరసవ్వ బిడ్డలు కడగంటి ముట్టలు కన్నీరు తీస్తున్నారు. పదకొండు రోజులాయే ఆత్మగల్లా బిడ్డలు అవను ఏడబోతి వారి పదకొండు రోజుల బట్టి కన్నీరు పెడతాండ్రు. వాళ్ళ బిడ్డలు ఏడ్చినట్టు మనవలు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు ఏడ్చినట్టు నన్నెడు అన్నవా. అవ్వా నరసవ్వ, అవ్వ నువ్వేడబోతివే అవ్వ, మమ్మల్ని గుల్లెడు వేగుళ్ళగా అన్నవు, గురిగన్ను అంటుకొని సాదుకున్నావు. నీ కడుపులా బిడ్డలు పుడితే కొడుకులు పుడితే ఆత్మగల్ల బిడ్డలకు ప్రేమతోడి పెళ్ళిళ్ళు వేసినవే అవ్వా. మనవలు మనవరాళ్ళు తనంత బలగము సుఖపడే వెళ్ళను మమ్మల వాసి పోతివా అవ్వ నరసవ్వా. అవ్వ రావే అవ్వా, అవ్వనే నరసవ్వా, ఏడవోది అవ్వా, ఆ గుల్లెడు వేగుల్లా ఆ మమ్మల గాని అవ్వా, ఆ మా కష్టమైనా ఆ ఏము చూసినావే
అవ్వరావే అవ్వా, అవ్వనానందవ్వా, నువ్వు ఏడవోతివే అవ్వా, ఇక గుల్లెడు గుల్లా, ఇక మమ్మల గాని అవ్వా, ఇక మా కష్టమైనా ఇక నువ్వు చూసినావా,
అవ్వా, మా సుఖమేము చూసినవే అవ్వా. అవ్వను వేడబోతివి, ఎప్పుడు మేము నీ ఇంటికి వచ్చినా గాని నా బిడ్డలు వచ్చిండ్రాని ఎదురుగా వచ్చి కాళ్ళకు నిల్లిచ్చి అకుతుండా బిడ్డేసి పల్లెము గడికచ్చి అన్నం పెట్టి నావే, నీ చేతి అన్నం అవ్వా ఇక మాకు బాకి తీరనా.
బిడ్డలొచ్చిండ్రాని ఇక ఎదురుగా వచ్చి ఇక కాళ్ళకు నీళ్ళిచ్చి ఇక కూర్చుంటా బిడ్డేసి ఇక పల్లె మూగడికొచ్చి ఇక అన్నం పెట్టి రావే, నీ చేతి అన్నం అవ్వా, ఇక మాకు బాగి తీరనా, ఇక పదకొండు రోజులు ఇక రోజులాయే అవ్వా, అద్వార పడివిరా నువ్వు ఇల్లు కట్టుకున్నావా.
పదకొండు రోజులు రోజులాయే అవ్వా, అద్దువాన పడివిలా ఆ ఇల్లు కట్టుకున్నవా అవ్వ. పదకొండు రోజుల పొద్దు అవుతుంది, నీ ముఖం మాకు కనిపిస్తలేదు. నా బిడ్డ రాంబాయవ్వ, నా బిడ్డ సత్తవ్వ, నా బిడ్డ మహేశ్వరి, నా బిడ్డ స్వరూప, నా బిడ్డ భాగ్యలక్ష్మిని వెళ్ళిపోతున్న బిడలాల, మీ చేతి అన్నం నాకు బాగి తిరిగితే బిడలాలు. అయ్యో బిడ్డలాలా, నేను పోతా ఉన్నా, మీ కష్టం బిడ్డ
అయ్యో అయ్యో బిడ్డలారా, ఇక నేను పోతా ఉన్నా, ఇక మీ కష్టం బిడ్డ, ఇక నేను కూడా రాను, ఇక మీ బాధలు బిడ్డ, ఇక నేను కూడా రాను, ఇక నేను పోతా ఉన్నా, ఇక ఎప్పుడు వచ్చినా కానీ మా అవ్వ వచ్చిందని ఇక ఎదురుగా వచ్చి ఇక కళ్ళకు నీళ్ళిచ్చి ఇక కన్న బిడ్డ లెక్క ఇక వరుసుకున్నారు బిడ్డ, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నేను చూడరాను, మీ బాధలు బిడ్డ నేను చూడరానే, నేను పోతా ఉన్నా, ఎప్పుడు వచ్చినా గాని మా అవ్వ వచ్చిందని ఎదురుగా వచ్చి కళ్ళకు నిలిచి నీ కన్న బిడ్డ లెక్క నడుచుకున్నారు బిడ్డ, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డ రాయంబాయవ్వ నేను పోతన్నా, నా బిడ్డ భాగ్యలక్ష్మి, నా బిడ్డ స్వరూప, మీ కష్టం చూడ సుఖం చూడ. అల్లుడా మోహను, అల్లుడా కృష్ణ, అల్లుడా రాజు, నేను పోతన్నా, మీ చేతి అన్నం నాకు బాగిరింది అల్లుల్లాలా.
గా కొడుకులాది కస్తే కొడుకులతోటి మాట ఏ మాట చెప్పే అయ్యో కొడుకులాలా నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా కొడుకులు పోతన్నా, మీ చేతి అన్నం నాకు బాకిది రే కొడుకులాలో, మీ తోడ పుట్టినోళ్ళు రాయ్యా, అక్కలు చెల్లెళ్ళు ఉంటారు కొడుకా, ఏ పండుగ వచ్చినా గాని అవ్వగారిల్లాని ఆశపాడి అత్తరు కొడుకో, పండుగల్ల పండుగ రాకిట్ల పండుగ చిన్నాడు మీ చేతికి రాకీడు కడితే మీరు సీర పెట్టడి కాడా ఏములేని నాడు కాళ్ళు పట్టుకొని సాగరంపూరు కొడుకా, నా పేదళ్ళు అయినా బావలు పెద్దోళ్ళు బావలు ఇంటికి వస్తే అన్నదమ్ములోలే కలిసిమెలిసి కొడుకో ఉండరాదు అయ్యా.
కొడుకులాది కలిస్తే కొడుకులతోటి మాట ఏ మాట చెప్తే అయ్యో కొడుకులారా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, తీర పెట్టడి కాడా ఏములేని నాడు కాళ్ళు పట్టుకొని సాగరం పురి కొడుక పేదోళ్ళు అయినా బావలు పెద్దోళ్ళు బావలు ఇంటికి వస్తే అన్నదమ్ములోనే కలిసి మెలిసి కొడుకు ఉండరాదు అయ్యా.
ఓ కొడుకులాల నేను పోతన్నా, ఓ కోడళ్ళు నేను పోతన్నా, ఓ మనవరాలాలా అమ్మ అని పిలవంగా సంబరపడరాను మనవరాలాలా. ఆ తల్లి మైనావతి దేవి అవ్వా, ఇవల్ల నరసవ్వ బిడ్డలు అల్లుడు కొడుకులు కోడళ్ళు ఏడ్చినట్టు నన్ను అన్నవా, నేను పొద్దు వర్షే కాడున్నా, నాకు పొద్దు ఎట్లా ఊకాలే, నా భర్తనేమో అరబ్బుల దేశము డాబు రాజ్యంలో నా భర్త ఉన్నాడు, నా అత్త సీతాలదేవి ఈ యమధర్మరాజు లెక్క నన్ను బాధలు పెడుతున్నది, నా ప్రాణం తీస్తుంది కావచ్చు, నేను ఎవరితోని చెప్పుకోవన్నా అని చీకటి మాళ్ళ కనగంటి పుట్టడి కన్నీరు తీస్తున్నది అవ్వలహలా. అవ్వ కన్న తల్లి మైనవాతి కనగంటి పుట్టడి కన్నీరు తీస్తున్నది, ఏడుస్తున్నది కన్న తల్లి. ఏడ్చిన తల్లిని ఓదార్చే వాళ్ళు లేకపాయే. ఆ యొక్క దాశళ్ళు ఇవల్లటి గంజి రేపు వస్తున్నారు, రేపటి గంజి ఎల్లుండి వస్తున్నారు, కలకల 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 కన్నీరు తీస్తున్నది. అందుకనే అంటారమ్మా, ఆడ పుట్టుకలు ఆగమ్మ పుట్టుకల ఆట, మగ పుట్టుకల జగ పుట్టుకల ఆట. ఆడదానికో రాత రాసిండు దేవుడు, మగోనికో రాత రాసిండు ఆ యొక్క కన్న తల్లి మైనావతి దేవి. ఓ నాద నువ్వెక్కడ ఉన్నవా అని ఎప్పుడు ఏడుస్తున్నదో. మరి ఇక్కడి కథనేవి ఇక్కడ ఉండంగా అవి అమ్మవారు మైనవతి డంత్రాల మాలు చీకటి మాళ్ళ ఉండంగా
రాగుల పంచలు
ఒకనాడు దినమందు నాగుల పంచమి ఎప్పుడు వచ్చిందో ఆ యొక్క దాసలు గంజి పట్టుకొని అటువంటి తడివెడి తడివెడి స్నానాలు చేసి పట్టు వస్త్రాలు కట్టుకొని ఎప్పుడు వచ్చిండ్రో ఆ కన్న తల్లి మైనవాతి మైనవాతి చూసింది. ఓ బిడ్డలాల వల్ల ఏంది అందరు అందంగా తయారైండ్రని అంటే, ఓ తల్లి మైనవాతి వల్ల నాగుల పంచమి ఉన్నది, ఆ నాగుల పంచమి ఉన్నది కాబట్టి అందరూ తడివెడి తడివెడి స్నానాలు చేసి పట్టు బట్టలు కట్టుకున్నావా అని కనతల్లితోని చెప్పంగానే, అయ్యో భగవంత సర్వేశ్వర, నిన్ను నాగుల పంచమి నాడు నా యొక్క తల్లి గారింటి కాడ అందంగా తయారాయి పదివేల పట్టు చీర కట్టుకొని ఐదు వేల అద్దాలు రైతు తొడుక్కొని నా యొక్క పుట్టగాడిని పోయి పాలు పోసి కొడుగుడ్లు పెట్టి ఆ నాగండవు పాలు పోసి పూజ చేసేదాన్ని. ఇవల్ల గా భాగ్యం నాకు లేకపోయరా దేవుడా. భగవంతా గా భాగ్యం నాకు లేకపాయ సర్వేశ్వర అన్నది కలగంటి పుట్టడి కన్నీరు తీసింది. దాసళ్ళతో ఏమన్నది, ఓ బిడ్డలారా, నా తెలవకుండా నా యొక్క పెళ్లి నాడు కట్టుకున్న పట్టు చీరలు ఆ యొక్క ఏడు వరహాల సొమ్ములు తీసుకురాండి బిడ్డ
సరేనమ్మా.
అని ఎప్పుడు మాట చెప్పిండ్రో దాసళ్ళు ఏడు పట్టు చీరలు తీసుకువచ్చిండ్రు, ఏడు వరహాల సొమ్ములు ఎప్పుడు తీసుకువచ్చిండ్రో అవ అమ్మవారు మైనవాతి దేవి అవో పట్టు చీరలు కట్టుకున్నది, పట్టు రైక తొడుక్కొని ఏడు వరాల సొమ్ములు పెట్టుకున్నది, గల్ల గంధ పెట్టుకొని ఐదు రూపాయలకు బొట్టు పెట్టుకొని ఆ సిక నిండా పూలు పెట్టుకున్నది కన్న తల్లి మైనవాతి దేవి. ఆ దాసలు తెచ్చిన గంజి ఎప్పుడు తీసుకువచ్చిండ్రో ఈ నాగన్నకు ఈ వల్ల గంజే నేను వస్తా, ఇవే పాలనుకోని వస్తానా అని ఆ తల్లి మైనవాతి దేవి.